హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి బడంగ్పేట్ గణేషుడిని చూపించబోతున్నాను అనమాట. సో ఇది బడంగ్పేట్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుండి కొంచెం ముందుకెళ్తేనే మనకు బడంగ్పేట్ మండపం అనేది కనిపిస్తుంది అనమాట. నిన్నటి వీడియోలో అయితే బాలాపూర్ గణేశుడు ఎలా ఉన్నాడు ఏంటి అనేది, మండపం ఎలా ఉంది కంప్లీట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరన్నా చూడనట్టయితే ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. సో ఇప్పుడైతే మనం బడంగ్పేట్ గణేషుడిని చూసేద్దాం. బడంగ్పేట్ గణేషుడికి అయితే స్టేజ్ ఇలా కట్టారనమాట. మనకు ఎంట్రన్స్ వచ్చేసి ఈ సైడ్ ఉంటుంది, మనకు పక్కన స్టెప్స్ ఇచ్చారు. అండ్ ఆ స్టెప్స్ నుండి పైకి వెళ్తే మనకు ఒక పెద్ద స్టేజ్ ఉంటుంది. స్టేజ్కి అటువైపు ఇటువైపు మనకు పెద్ద పెద్ద స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. పూజకు వచ్చిన వాళ్ళందరూ నైట్ టైం పూజ జరుగుతుంది కదా, ఆ పూజ బయట నుండి కూడా చూడడానికి. అండ్ ఇంకోటి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయండి నైట్ టైంలో అయితే. సో అవన్నీ చూడడం కోసమని పెద్ద పెద్ద స్క్రీన్స్, అవి మార్నింగ్ టైంలో ఎండకు కానీ వానకు కానీ పాడగో పాడవకూడదని గ్రీన్ లాంటి మ్యాట్స్ వేసి కట్టారనమాట. సో ఇదంతా మండపం చూడండి ఎంత బాగుందో అసలు, ఒక టెంపుల్ లుక్ వచ్చే విధంగా. అండ్ మండపంలో లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకు శివుడు అయితే కనిపిస్తాడనమాట. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు బ్రాస్ వినాయకుడు విగ్రహం అనేది ఉంటుంది. సో ఈ రెండు విగ్రహాలు చూసి మనం మెయిన్ మండపంలోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు బ్రాస్ గణపతి అయితే ఉన్నారు. సో ఇక్కడ కూడా పూజలు జరుగుతాయి అన్నమాట. సో ఈ రెండింటిని దర్శనం చేసుకున్నాక ఇప్పుడు మెల్లగా మనం లోపలికైతే వెళ్దాం. సో మెయిన్ గణపతి వచ్చేసి ఇదే అండి. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇంత పెద్ద గణేష్ డే ఉంటాడనమాట. సో ఇదిగోండి చూసేయండి మీరు కూడా, బడంగ్పేట్ గణేష్ అనమాట. ఇంకో టూ డేస్ ఉందండి, ఎవరికైనా వీలైతే ఈరోజు రేపు ఖచ్చితంగా రండి. ఇంకా నైట్ టైమ్స్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నమాట. లాస్ట్ టూ డేస్ కాబట్టి ఇంకా మంచిగా సెలబ్రేట్ చేస్తారు. మళ్ళీ వచ్చేది నెక్స్ట్ ఇయరే. అండ్ ఇక్కడ బాలాపూర్ దగ్గరగా ఉంటుంది కదా, బాలాపూర్లో ఎలా అయితే సెలబ్రేషన్స్ జరుగుతాయో సేమ్ యాస్టీస్ బడంగ్పేట్లో కూడా అలానే సెలబ్రేషన్స్ అనేవి జరుగుతాయి అన్నమాట దాదాపు. అండ్ ఇక్కడ కూడా లడ్డు వేలం వేస్తారు. బాలాపూర్లో ఎంత అయితే కొనుక్కుంటారో అంతనే ప్రైస్ దాదాపు పలుకుతుంది. ఇక్కడ కూడా ఒక్కొక్కసారి ఎక్కువ కూడా పలుకుతుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట గణేశుడు విగ్రహం కూడా.
ఒకసారి ఎవరికైనా వీలైనట్టు అయితే మీర్పేట్, బాలాపూర్ క్రాస్ రోడ్ ఇలా సరౌండింగ్స్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడితో పాటు బాలాపూర్ విగ్రహాన్ని కూడా రెండింటిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. నిమజ్జనం రోజు అయితే మార్నింగ్ టైంలో బాలాపూర్లో అయితే వినాయకుడు బయలుదేరి ఊరు చుట్టూ తిరిగేసి బొడ్రాయి దగ్గరకు వస్తాడు. తర్వాత లడ్డు ఆక్షన్ అనేది ఉంటుంది. సో ఆ టైంలో దాటిన తర్వాత ఇక్కడ కూడా లడ్డు వేలం జరుగుతుంది. అండ్ సేమ్ ఊరేగింపుతో మన బడంగ్పేట్ గణేషుడిని కూడా బడంగ్పేటలో తిప్పిన తర్వాత నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారనమాట. చాలా సందడి ఉంటుంది లెవెన్ డేస్ కూడా. సో ఇదే అన్నమాట కంప్లీట్గా మండపం. వినాయకుడు బాగున్నాడు కదా. చాలా స్టేజ్ సెట్టింగ్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఎవరన్నా రాలేని వాళ్ళైతే ఖచ్చితంగా వీడియోని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని నేను కంప్లీట్ వీడియో అయితే తీసానన్నమాట. ఇంకా నాకు నైట్ టైం అయితే పాపతో వెళ్ళడం వీలు కాలేదు. సో అందుకే మార్నింగ్ వెళ్ళి షూటింగ్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ అయితే లడ్డు ఆక్షన్ అన్నీ కూడా చూపిస్తాను. వీడియోస్ అయితే మిస్ కాకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.